హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ ఫిఫ్టీ ఫోర్ చూసే ముందు ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. అలాగే మీరు చూసిన వెంటనే మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే ఇంకొందరికి నా స్టోరీ రీచ్ అవుతుంది. ఇంకా మంచి మంచి స్టోరీస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ నాకు ఉంటుంది. స్టోరీ ఎంత బాగున్నా వ్యూస్ రావట్లేదండి. సో చాలా డిసప్పాయింటెడ్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ ఫిఫ్టీ ఫోర్. తనీషని తీసుకుని పరుగు పెడుతూ ఉన్నాడు మోక్షిత్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. దెబ్బ తగిలిన కాలుతో పరిగెట్టలేని పరిస్థితిలో ఉన్నాడు మోక్షిత్. అతన్ని పైకి లేపి తనతో తీసుకుని వెళ్లే ప్రయత్నం చేస్తుంది చేస్తూ ఉంది తనీష. కానీ బుల్లెట్ వల్ల గాయపడిన కాలుని కదపలేని పరిస్థితిలో ఉన్న మోక్షిత్ అక్కడి నుంచి కదలలేక వెనక్కి తిరిగి చూసి పృథ్వీ మనుషులు వేగంగా తమ వైపే రావడంతో తనతో తనీష ఉంటే ఆమెకు ప్రమాదమని వాళ్ళు వచ్చేస్తున్నారు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. లేదు, నిన్నెలా వదిలి నేను వెళ్ళలేను అని అంది తనీష. ఏం చెప్పేది అర్థం కావడం లేదా నీకు అని ఆమెపై అరిచాడు మోక్షిత్. అయినా అతన్ని వదిలి వెళ్లకుండా అలానే ఏడుస్తూ ఉంది తనీష. వాళ్ళు అక్కడ ఆగిపోవడం చూసి క్రూరంగా నవ్వుకుంటూ ఒక్క అడుగు వాళ్ళ వైపే వేస్తూ ఉన్నాడు పృథ్వీ. ప్లీజ్ తనీషా, నువ్వు వెళ్ళు, వాళ్ళు నన్ను ఏమి చెయ్యరు అని అంటున్నాడు అని అంటున్నాడు మోక్షిత్. నేను వెళితే వాళ్ళు నిన్ను వదిలిపెడతారన్న నమ్మకం నాకు లేదు మోక్షిత్. నేను ఎక్కడ ఉన్నానో తెలుసుకోవడం కోసమైనా వాళ్ళు నిన్ను టార్చర్ చేస్తారు అంటూ అక్కడే ఉంది తనీషా. నా మాట విను తనీషా, వాళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నారు, నువ్వు వెళ్ళిపో అని గట్టిగా అరిచాడు మోక్షిత్. అంటూ అడ్డంగా తల ఊపుతూ అతని చేతిని గట్టిగా పట్టుకుని ఉంది తనీషా. ఇంకో పది అడుగులు దూరంలో ఉన్న పృథ్వీని చూస్తూ ఉంటే ఆమెకి చాలా భయంగా అనిపించింది. వాడికి దొరికితే తన ప్రాణం పోతుంది అని భయంగా ఉన్నా మరో పక్క తన కోసం ఇంత రిస్క్ చేసిన మోక్షిత్ని అలా ఆ పరిస్థితిలో వదిలి వెళ్ళాలంటే ఆమెకు అస్సలు మనసు ఒప్పుకోక బెదురుగా అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. ఒక రెండు సెకండ్లో పృథ్వీ ఆమెని చేరుకుంటాడు అనగా ఒక కారు వచ్చి అతన్ని బలంగా తాకింది. అది చూసి షాక్ అయ్యారు అందరూ.
ఆ కార్ డోర్ లాక్ తీసి మోక్షిత్ కమ్ ఫాస్ట్ అని అరిచి అడు ఆ కారులో ఉన్న మయూర్. అతని పిలుపుతో షాక్ నుండి తేరుకుని మోక్షిత్ని కారు ఎక్కించి తను కారు ఎక్కింది తనీషా. పృథ్వీ మనుషులు షాక్లో ఉండగానే ఆ కార్ ఫాస్ట్గా మూవ్ అయ్యి కింద పడి ఉన్న పృథ్వీ రెండు కాళ్ల మీదుగా వెళ్ళిపోయింది. అమ్మా అని గట్టిగా అరిచిన పృథ్వీ అరుపు విని కంగారుగా అతని దగ్గరికి పరిగెత్తే పరిగెత్తారు అతని అనుచరులు. అంకిత్ మాటలకు బాధపడుతూ అతని రూమ్లోనే కూర్చుని ఉంది వరలక్ష్మి. ఆమె వెనకే వచ్చిన ఆదమ్మ ఆమె బాధను చూడలేక ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా రండి అని అంటూ ఆమెని కిందకి తీసుకువెళ్ళింది. అక్కడే కూర్చుని ఉన్న గోపాలరావు ఏడుస్తున్న వరలక్ష్మిని చూసి ఏమైంది వరం అంటూ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి గుండెలోని బాధ మరింత ఎక్కువ అవడంతో ఒక్కసారిగా అతన్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేసింది వరలక్ష్మి. అది చూసిన గోపాలరావు కంగారు మరింత పెరిగిపోవడంతో ఏమైంది వరం, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని ఆమె తల నిమురుతూ ప్రేమగా అడిగాడు. ఆ ప్రశ్నకి ఏం జరిగిందో మొత్తం వివరించి చెప్పింది ఆదమ్మ. వరలక్ష్మి ఏడుపు వినిపించుకుని అక్కడికి వచ్చిన మైథిలి కూడా ఆదమ్మ చెప్పిందంతా వినింది. ఆమె కోసం వరలక్ష్మి అంత బాధపడటం చూసి తట్టుకోలేక ఆమె దగ్గరికి వచ్చి అమ్మా అని పిలిచింది మైథిలి. ఆమె పిలుపుకి గోపాలరావు ఆదమ్మ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే తలెత్తి ఆమెను చూసింది వరలక్ష్మి. మీరు ఇలా ఏడుస్తూ ఉంటే అస్సలు బాగోలేదమ్మా. ఇప్పుడు ఏమైందని మీరు అంతగా బాధపడడానికి? నేను మీ ఇంటికి కోడలుగా వచ్చాను, కానీ ఆ స్థానం నాది కాదు అని తెలిసింది. అందుకే కూతురిగా ఉందామనుకుంటున్నాను. నేను మీ కూతురిగా మీ ఇంట్లో ఉండవచ్చా అని అడిగింది మైథిలి. ఆ మాటతో ఆమెని గట్టిగా హత్తుకుని వాడిని నిన్ను వద్దు అంటేనే తల్లి, నీకు మేమున్నాము, నీకు ఏ లోటు లేకుండా మేము చూసుకుంటాము అని అంది వరలక్ష్మి. అవునమ్మా, ఈ రోజు నుంచి నువ్వు మా ఇంటికి కోడలివి కాదు కూతురివి, నీకు మేమున్నాము అని అన్నాడు గోపాలరావు. అని చిన్నగా నవ్వి, అమ్మా నువ్వు ఇలా ఏడుస్తూనే ఉంటే ఎలా అమ్మా, నాకు ఆకలి వేస్తుంది, ముందు దాని సంగతి చూడు అని చిన్నపిల్లల మొహం పెట్టి అనింది మైథిలి. సరే రా తల్లి అని నవ్వుతూ ఆమెను తీసుకువెళ్ళింది వరలక్ష్మి.
ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఇంటర్వ్యూకి వచ్చిన మైత్రి ఆమెని ఇంటర్వ్యూకి పిలిచే నిమిషం కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అప్పటికే ఆమె వచ్చి మూడు గంటల సమయం పైనే అవుతుంది. అయినా కూడా ఆమెను ఎవ్వరూ పట్టించుకోలేదు. అలా కొంత సమయం గడిచాక ఆ ఆఫీసర్ ఆఫీస్ అటెండర్ వచ్చి, మేడం ఇంటర్వ్యూ టైం అయిపోయింది, ఇంకా మీరు వెళ్ళిపోవచ్చు అని అన్నాడు. ఆ మాటకి షాక్ అయ్యి, అదేంటి అసలు ఇంటర్వ్యూ తీసుకోకుండానే టైం అయిపోయింది వెళ్ళిపో అంటారేంటి అని అయోమయంగా అడిగింది మైత్రి. ఏమో మేడం, మా సార్ చెప్పమన్నారు, నేను చెప్పాను, అంతే, అంతకు మించి నాకేమీ తెలియదు మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ అటెండర్. దాంతో ఇంకా చేసేదేమీ లేక మరో కంపెనీకి వెళ్ళింది మైత్రి. ప్రతి కంపెనీలోని ఆమెను వెయిట్ చేయించి తిరిగి వెనక్కి పంపించేయడంతో దీని వెనక అద్వైత్ ఉన్నాడని అర్థమయ్యి ఈ సిటీలో అతన్ని కాదు అని, తనకు ఎవ్వరూ జాబ్ ఇవ్వరని అర్థం చేసుకుని తిరిగి ఇంటికి పయనమైంది మైత్రి. కారులో వెళుతున్న శ్రీహరి కార్ సడన్గా ట్రబుల్ ఇవ్వడంతో కార్ దిగి ఏమైందో అని కార్ చెక్ చేసి అది తన వల్ల అయ్యే పని కాదు అని అనుకుని మెకానిక్కి కాల్ చేసి అతని కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు శ్రీహరి. అదే రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్న మైత్రికి కారుకి ఆనుకుని తన ఫోన్లో ఏదో చూస్తున్న శ్రీహరి కనిపించాడు. అతన్ని చూసి ఆనందంగా అనిపించడంతో పెదనాన్న అంటూ ఎంతో సంతోషంగా అతని దగ్గరికి వెళ్ళింది మైత్రి. తన తండ్రిని చూడటానికి హాస్పిటల్కి వచ్చిన ప్రవీణ్ చూపు మొత్తం పక్క బెడ్పై ఉన్న ప్రియ మీదనే ఉంది. చిన్ని, ఇలా ఎందుకు చేసావు చిన్ని? నువ్వు వాడి గురించి ఆలోచించి వాడికి దూరం అవడం వల్ల ఇప్పుడు అభం శుభం తెలియని ఆ పిచ్చి పిల్ల మైత్రి జీవితం రిస్కులో పడింది. ఇప్పుడు మీ ప్రేమ బంధం ముందు వారి వివాహ బంధం ఓడిపోతుందో లేక వారి వివాహ బంధం ముందు మీ ప్రేమ బంధం ఓడిపోతుందో తెలియని పరిస్థితి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను చిన్ని, నువ్వు లేని అద్వైత్ బ్రతికి ఉన్న శవం లాంటివాడు. అలాంటి వాడితో మైత్రి అయితే సంతోషంగా ఉండలేదు. అదే నువ్వు అద్వైత్ జీవితంలోకి వస్తే వాడు చాలా హ్యాపీగా ఉంటాడు.
ఒక ఫ్రెండ్గా వాడి సంతోషమే నాకు ముఖ్యం. దానికోసం ఒక ఆడపిల్ల జీవితం బలి ఇవ్వాల్సి వచ్చినా కూడా దానికి నేను సిద్ధం. వెంటనే నీ గురించి అద్వైతికి చెప్పి నిన్ను వాడి భార్యగా వాడింటికి తీసుకువెళ్ళే ఏర్పాటు చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు ప్రవీణ్. అలా ప్రవీణ్ ప్రియ వైపు చూస్తూ ఉండడంతో వీడేంటి కంటి రెప్ప కూడా వేయకుండా ప్రియ వైపే చూస్తున్నాడు అని ఆలోచిస్తూ ప్రవీణ్ని చూస్తున్న రవికి ప్రవీణ్ ఇంతకు ముందే తెలిసినట్లు గుర్తుకు రావడంతో ఇతన్ని ఎక్కడో చూసినట్లుంది అని అనుకుంటూ, హా ఇతనే కదా ఆ రోజు చిన్నిని హాస్పిటల్లో జాయిన్ చేసి తన ట్రీట్మెంట్కి మనీ కూడా ఇచ్చారు అని అనుకుని వెంటనే ప్రవీణ్ దగ్గరికి వెళ్ళి హాయ్ సార్, ఎలా ఉన్నారు అని పలకరించాడు రవి. అతను అలా పరిక పలకరించడంతో వీడేంటి నేనేదో బాగా తెలిసినట్లు మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంటూ హలో అని అయోమయంగా అన్నాడు ప్రవీణ్. అతను ఎలా ఉన్నారు సార్? ఆ రోజు తర్వాత మిమ్మల్ని కలవాలని చాలా ప్రయత్నం చేశాను, కానీ మీరు ఎక్కడుంటారో తెలియక మిమ్మల్ని కలవలేకపోయాను అని అన్నాడు రవి. అతను ఏం మాట్లాడుతున్నాడో సరిగ్గా అర్థం కాక, ఎక్స్క్యూజ్ మీ, అసలు మీరెవరు, మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావడం లేదు, నేను మీకు బాగా తెలుసు అన్నట్లు మాడుతు మాట్లాడుతున్నారు, మేబీ మీరు ఎవరు అనుకుని నాతో మాట్లాడుతున్నట్లున్నారు అని క్లారిటీ కోసం అడిగాడు ప్రవీణ్. లేదు సార్, మీరు నాకు బాగా తెలుసు, నేను మీతోనే మాట్లాడుతున్నాను ప్రవీణ్ సార్ అని అన్నాడు రవి. అతను తన పేరు కూడా చెప్పడంతో నేను మీకు తెలుసా అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అతన్ని చూస్తూ అడిగాడు ప్రవీణ్. హా సార్, ఒకరోజు యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉన్న నా ఫ్రెండ్ చిన్నీని మీరే హాస్పిటల్లో జాయిన్ చేసి తనకి ట్రీట్మెంట్ కూడా చేయించారు కదా అని అన్నాడు రవి. వాట్, చిన్నీని నేను హాస్పిటల్లో జాయిన్ చేశానా అని మనసులో అనుకుని ఏ రోజు అని తనకేమీ గుర్తు లేకపోవడంతో అయోమయంగా అడిగాడు ప్రవీణ్. అదే sir, four years back, date వచ్చి అని రెండు నిమిషాలు ఆలోచించి హా నంబర్ ట్వంటీ సిక్స్త్ అని అన్నాడు రవి. పృథ్వీ బారి నుండి తనిషా పూర్తిగా తప్పించుకున్నట్లేనా? అత్తమామల ఆదరణతో భర్త మనసుని మైథిలి గెలుచుకుంటుందా? రోడ్డు మీద కనిపించిన మైత్రిని శ్రీహరి ఎలా రిసీవ్ చేసుకుంటాడు? చిన్నీతో అద్వైతిని ప్రవీణ్ కలపగలుగుతాడా? అసలు అలా చేస్తే మైత్రి పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్టోరీ మరింత ఇంట్రెస్ట్గా మారబోతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు.